తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం కోసం తిరుపతిలో టోకెన్ల జారీ కౌంటర్ల వద్ద చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటన యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. తిరుపతిలోని పద్మావతి పార్కు Vishnu Nivasam వద్ద బుధవారం రాత్రి ఈ దుర్ఘటన సంభవించిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో 6 మంది దుర్మరణం పాలయ్యారు. వారిలో 5 మంది మహిళలు ఉన్నారు. 41 మంది గాయపడ్డారు. ఈ ఘటన పట్ల ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు మాజీ మంత్రి RK Roja ఘాటుగా స్పందించారు. ముఖ్యమంత్రి Chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వంపై విమర్శలు సంధించారు. తొక్కిసలాట ఘటనను ప్రభుత్వ హత్యలుగా రోజా అభివర్ణించారు. ఇది ప్రమాదవశాత్తు జరిగిన ఘటన ఎంతమాత్రం కాదని ఆరోపించారు. ముఖ్యమంత్రి Chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిర్లక్ష్యం ఇందులో స్పష్టంగా కనిపిస్తుందని విమర్శించారు. చంద్రబాబు నియమించిన TTD పాలకవర్గం, దేవాదాయం, హోంశాఖ మంత్రి నిర్లక్ష్యం వల్లే ఈ ఘటన జరిగిందని, వీళ్లందరి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని రోజా డిమాండ్ చేశారు. హైదరాబాద్లో సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనతో దీన్ని పోల్చారామె. ఈ సందర్భంగా ఎఫ్ఐఆర్ కాపీని విలేకరుల సమావేశంలో చూపించారు. పుష్ప 2 సినిమా బెనిఫిట్ షోను చూడడానికి అల్లు అర్జున్ థియేటర్కి వెళ్తే ఆయనకు సంబంధం లేకుండా తోపులాట జరిగిందని, రేవతి అనే మహిళ చనిపోయిందని గుర్తు చేశారు. ఈ ఘటనలో అల్లు అర్జున్పై భారత్ న్యాయ సంహిత 105 కింద కేసు పెట్టారని రోజా పేర్కొన్నారు. అలాంటిది వైకుంఠ ద్వార దర్శనాల టోకెన్ల కోసం లక్షలాది మంది వస్తారని తెలిసి అక్కడ ఏర్పాట్లు చేయాల్సి ఉన్నప్పటికీ చంద్రబాబు దగ్గర నుంచి TTD చైర్మన్, పాలక మండలి, జిల్లా ఎస్పీ వరకు అందరూ బాధ్యత వహించాల్సి ఉంటుందని రోజా చెప్పారు. అలాంటిది ఎఫ్ఐఆర్లో 194 బిఎన్ఎస్ కింద కేసు పెట్టి చేతులు దులిపేసుకున్నారని అన్నారు.